అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. Lavu Srikrishnadevarayalu అటండి,
దాదాపుగా ఎవరు అని ప్రచారం
యంగ్స్టర్. ఇతని మాటలు నాకు నచ్చేయండి. ఇతను కూడా వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి అనుకుంటా, నరసరావుపేట. ఇతన్ని గుంటూరు వెళ్ళి పోటీ చేయమన్నారట. చిచ్చాతల బండి నేను గుంటూరు వెళ్ళి పోటీ చేయడం ఏంటి, నేనేమో నరసరావుపేటలో ఎక్కడం ఏంటి, పనులన్నీ నేను అక్కడ చేయటం ఏంటి, నిధులన్నీ అక్కడికి తేవటం ఏంటి, నా పరిచయాలన్నీ అక్కడ ఉండటం ఏంటి, మీరు చెప్తే నేను గుంటూరు వెళ్ళడం ఏంటి, అతల బండి రానట. అంటే ఇలాంటి యంగ్స్టర్స్ నచ్చరు నాకు తెలిసి. ఇతనికి సీట్ ఇవ్వడం.
జరుగుతుంది. ఏంటి నిన్న సీఎం కలిసారు, ఏం చెప్పారు మీకు?
సరే, పార్టీ అయిన తర్వాత వాళ్ళ కొన్ని నిర్ణయాలు, వాళ్ళ కొన్ని ప్రపోజల్స్, వాళ్ళ కొన్ని ఆలోచనలు వాళ్ళకు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ ఆలోచనలు వాళ్ళు చెప్పడం జరిగింది. నా వైపు నుంచి కూడా నేను క్లియర్గా నా ప్రిఫరెన్స్ ఏంటో, నేను ఎక్కడ పోటీ చేయదలుచుకున్నానో, ఎందుకు పోటీ చేయదలుచుకుంటున్నానో అనేది క్లియర్గా చెప్పడం జరిగింది.
అలా చెప్తే జగన్ అన్న నచ్చదు కదండి. శ్రీకృష్ణదేవరాయలు గారు పేరు కూడా మంచిది పెట్టుకున్నారు మీరు. అలా చెప్తే జగన్ అన్నకు నచ్చదు. జగన్ అన్న ఏం చెప్పినా ఓకే అనాల, ఎస్ బాస్ అనాల, చేతులు కట్టుకుని నిలబడాల. ఒక్కడు కూడానే మీరు చేసేది తప్పు అన్నారా అయిపోయినట్టే మీ పని. అతను ఏం చెప్తే అది వినాలండి. మీరేంటి వ్యతిరేకం చెప్పానంటారేంటి? చూడండి, గ్యారంటీ మీకు సీట్ రాదు.
ఏం చెప్పారు సార్? అధిష్టానం ఎక్కడి నుంచి పోటీ చేయమన్నారు?
సరే, ఇప్పుడు అవన్నీ కూడా నేను మీడియా ముందు
అంటే గుంటూరు నుంచి మిమ్మల్ని పోటీ చేయమన్నారు అనేది బయట జరుగుతున్న ప్రచారం, అందులో వాస్తవం ఉందా లేదా?
గుంటూరు నుంచి చేయమని అడగటం జరిగింది. నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా నర్సరావుపేటలో బాగా పనిచేయటం జరిగింది, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది, చాలా ఫండ్స్ తీసుకురావడం జరిగింది, చాలా తిరిగాను కూడా. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని నర్సరావుపేట అయితేనే నా ప్రిఫరెన్స్, అక్కడైతేనే నేను చేసేదానికి సుముఖంగా ఉన్నా అని చెప్పి నేను చెప్పడం కూడా జరిగింది.
మరి అక్కడ కాదు ఇక్కడ పంపిస్తే ఏం చేయబోతున్నారు?
అక్కడ దాకా నేను ఆలోచించదలుచుకోలేదు. నేను
స్ట్రిక్ట్గా ఉన్నాడు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాడు మనోడు. నేను ఎక్కడ చేస్తానంటే అక్కడికి ఎందుకు పంపిస్తారు, అసలు అక్కడ దాకా నేను ఎందుకు ఆలోచించాలి, నేను ఎక్కడ గెలిచినోడిని, నాకు అంతా ఎక్కడే ఉందని నేను ఆల్రెడీ కరాఖండిగా జగన్ చెప్పాను, నన్ను ఎందుకు గుంటూరు పంపిస్తారు, అసలు ఆ పాయింటే ఆలోచించను నేను అంటున్నాడు. ఇలాంటి వాడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నిలబడలేడు. ఎందుకంటే అతను ఉంచుడు. తానా అంటే తందన అనేవాడు కావాలి. లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వెంటనే పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బండ బూతులు తిట్టేవాడు అయి ఉండాలి. అయ్యే రెండే క్వాలిటీలు అండి, ఆ రెండే క్వాలిఫికేషన్లు. అవి లేకపోతే కష్టం.
చెప్పింది కూడా నర్సరావుపేట అయితే నా ప్రిఫరెన్స్, నేను అక్కడ చేయడానికి అయితే కంఫర్టబుల్ అని చెప్పి క్లియర్గా చెప్పాను.
సీఎం గారే చెప్పారు మీకు గుంటూరు పోటీ చేయమని?
సీఎం గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది.
సీఎంఏ రిక్వెస్ట్ చేసాడంటే నువ్వు తోపే. ఆ క్యాండిడేట్ అలా రిక్వెస్ట్ చేయడు కదా, ఇవ్వకపోతే నేను ఏమన్నా నేను టికెట్ ఏమన్నా అలా అక్కడ ఎర్ర శాండిల్ స్మగ్లర్ ఉన్నాడంటే ఆడికి ఇచ్చుకుంటాను, లేదా అక్కడ రౌడీ షీటర్ ఉన్నాడంటే ఆడికిస్తాను, లేదా అక్కడ అమ్మాయిని రేప్ చేసిన వాడంటే ఆడికిస్తాను. వీళ్ళైతే నాకు అణిగిమణిగుంటారు. ఇప్పుడు ఈయన ఈ వెనకాతలు ఏం బ్యాక్గ్రౌండ్లో ఏం తప్పులు లేవు కాబట్టి, ఏం కేసులు లేవు కాబట్టి అవును నాకు నచ్చితే ఉంటాను లేకపోతే లేదని ఆత్మగౌరవంతో మాట్లాడుతున్నాడు. ఆత్మగౌరవం ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండటానికి వీల్లేదు. అతను ఒప్పుకోడు.
ఆయన ప్రపోజల్ పెట్టడం జరిగింది. నేను అయితే ఆ ప్రపోజల్ని ఎక్కడా కూడా అంగీకరించలేదు. సో నాకు ఆర్గ్యుమెంట్ అంత కన్విన్స్గా నేనైతే అనుకోలేదు. కాబట్టి నా ఆర్గ్యుమెంట్ నేను చెప్పడం జరిగింది, ఎందుకు నేను ప్రిఫర్డ్
గుంటూరు పార్లమెంట్తో పాటు అంటే అవకాశం లేకపోతే అసెంబ్లీ స్థానానికి కూడా మీ చేత పోటీ చేసే యోచన ఉందా?
లేదు. అసెంబ్లీ గురించి.
లేదు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్నాడు ఈయన. కాబట్టి గ్యారంటీగా నేను చెప్తున్నాను రాసుకోండి, ఆయన టికెట్ ఇవ్వడం ఖచ్చితంగా. ఈయన కూడా తగ్గలే లేడు. టికెట్ ఇవ్వకపోతే అవును నీ పార్టీ ఏముందా, ఏ నువ్వేమైనా పైన దిగి వచ్చావా, నువ్వు టికెట్ ఇవ్వకపోతే నేను పోటీ చేయలేనా అనే టైప్లో ఉన్నాడు ఈయన కూడా. సరిపోద్ది ఇద్దరికైనా.